దాస్ గారు, మిత్రులు జడ్చర్ల నాయకులు శివకుమార్ గారు, అట్లాగే వనపర్తి మున్సిపల్ చైర్మన్ గారు, వనపర్తి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చందర్ గారు, మున్సిపల్ కౌన్సిలర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ఇక్కడ విచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెలకు, అన్నదమ్ములకు, నాయకులందరికీ ఈ శుభ సందర్భంలో హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చెయ్యి గుర్తుకు ఓటేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయాల్సినటువంటి నైతిక బాధ్యత మనందరిపైన ఉంది. ఈ ఎన్నికల్లో ఎవరికైనా ఓటు అడిగే హక్కు ఉందంటే అది ఒక కాంగ్రెస్ పార్టీకి మాత్రమే హక్కు ఉంది. మన పెద్దలు ఒక మాట చెప్పిండ్రు, ఎవరి రుణంలో మిగిలిపోవద్దు అని. అంటే రుణం తీసుకోవాలని మన పెద్దలు చెప్పిన మాట ఉంది. ఈ రోజున వనపర్తి నియోజకవర్గ ప్రజలైనా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలైనా మనమందరం ఒకరికి రుణపడి ఉన్నాం. ఎవరు వాళ్ళు? సోనియా గాంధీ. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే ఆనాడు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క బిడ్డ పిట్టల్లాగా రాలిపోతా ఉంటే, ప్రాణత్యాగాలు చేస్తూ ఉంటే ఆ బిడ్డల కన్న తల్లుల కడుపు కోత ఎట్లుంటుందో తెలిసినటువంటి కన్న తల్లి అయినటువంటి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకపోతే తెలిసి కూడా, రాజకీయంగా నష్టం తెలిసి కూడా 6 దశాబ్దాల కల నెరవేర్చి పార్లమెంటులో బిల్లు పెట్టి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ రుణం తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఏ పార్లమెంటులో తెలంగాణ బిల్లు పెట్టి ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో అదే పార్లమెంటులో రేపు జరగబోయే ఎన్నికల్లో అదే పార్లమెంటులో మళ్ళీ సోనియా గాంధీ గారి తనయుడు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఎందుకంటే త్యాగాల కుటుంబం ఇందిరా మనసుంటే జరుగుతుంది. జనం కేసీఆర్ చూసినా కేసీఆర్ కుటుంబం చూసినాం. అధికారం వస్తే దళితులకు ముఖ్యమంత్రి ఇస్తా ఉన్నాం, ఇచ్చిందా? అందుకే ఈనాడు కాంగ్రెస్ పార్టీ
పెట్టుకో, ఇది మా ఇంటి సమస్య, మా ఇంటి సమస్య, కాంగ్రెస్ పార్టీ సమస్య. అది మేము చూసుకుంటాం, మేము మాట్లాడుకుంటాం, ఇల్లు మూసుకొని మాట్లాడుకుంటాం. నీకు ఇంత దిగజారాల్సిన అవసరం ఏముంది? నీ దగ్గర ఎవరున్నారు?
మొన్న 14 మంది గౌరవ కౌన్సిలర్లు, అందులో మున్సిపల్ చైర్మన్ అయిన మహేష్ చేయి మీద పచ్చబొట్టు కొట్టుకొని నీకోసం పనిచేస్తే నువ్వు మాట్లాడిన విధానం, నువ్వు మాట్లాడిన వల్గరా, నువ్వు చేసిన విధానం ఒక్కరోజు వనపర్తిలో ఉన్న కౌన్సిలర్ గౌరవించకుండా చెంచాలను, ఓఎస్డీలను, పిఏలను, చెత్తగాలను పెట్టుకొని నువ్వు పాలిస్తే బిడ్డ నీ టైం అయిపోయింది. మేము బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతామని చైర్మన్ అయితే మళ్ళీ వాళ్ళ గురించి నిన్న ఇదే సెంటర్లో మాట్లాడతాడు. ఈ సెంటర్లో ఏం మాట్లాడతాడు? డబ్బు సంచులు అంటాడు. డబ్బు సంచులు మేఘారెడ్డితోనే ఎక్కడి. నీవే పెబ్బేరు చౌరస్తాలు ఏమన్నావు? మేఘారెడ్డితో డబ్బులు ఆటో కిరాయి లేనన్నావు. మళ్ళీ ఎట్లకెళ్ళి వచ్చే? నేనేమన్నా పెబ్బేరు సంత కబ్జా చేసినా, వనపర్తి రాజాగారి గుడి కబ్జా చేసినా, వనపర్తి రియల్ ఎస్టేట్ లో లంచాలు తీసుకున్నానా, కృష్ణా నది కబ్జా చేసినా, మోచర్ల కాడ కబ్జా చేసినా, కొత్తపేట కాడ కబ్జా చేసినా, నా దగ్గర డబ్బులు ఎక్కడి? నన్ను ప్రేమతో గెలిపించుకున్నారు. మన చైర్మన్ కౌన్సిలర్ ఆత్మాభిమానం బయటకు వస్తే డబ్బు సంచులు అంటావు. డబ్బు సంచులు నీకు అలవాటు. నీకు సిగ్గు స్వరం ఉంటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకో. రేవల్లిలో ఎంపీటీసీని ఎంపీపీని ఎవరిని చేసినావు? కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు ముందరని చేసినావు. మళ్ళీ అప్పుడు ఎక్కడ పోయింది? అప్పుడు ఎవరు డబ్బులు సంచులు ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీ మీద గెలిచిన సబితమ్మని తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీలో మినిస్టర్ చేసారు. తెలివి లేదా? మైండ్ దొబ్బిందా? ఇవన్నీ ఎవరు అడిగేటోళ్ళు లేరనా? ఆల్రెడీ వనపర్తి ప్రజలు తన్ని తరిమేసి 100 అడుగులలో పూడ్చిపెట్టిండ్రు. నీకు వనపర్తి గల్లీలా, వనపర్తి సెంటర్లో తిరిగే నైతిక హక్కు లేదు బిడ్డ నిరంజన్ రెడ్డి, నీవు ఇంటికి పోవాలి. ఇకపోతే రోడ్డు వైండింగ్ అంటాడు. రోడ్డు వైండింగ్ నేను డెవలప్ చేసినా కాంగ్రెస్ పార్టీ వచ్చిందే ఆగిపోయింది అంటాడు. ఏం చేసినావు? 243 కోట్ల బిల్లులు పెండింగ్ ఉన్నాయి వనపర్తి, తెలుసా మీకు? అన్ని లెక్క తీసిన ఆయనకి ఎవరైతే కమిషన్లు ఇస్తారో వాళ్ళ బిల్లులు ఇస్తారు. రోడ్డు వైండింగ్ లా ఇటు సెంటర్ నుంచి ఇటు 50 ఫీట్లు ఉండాలి, అటు 50 ఫీట్లు ఉండాలి. ఎవడైనా షాపు 1 లక్ష రూపాయలు ఇస్తే 2 ఫీట్లు ముందరకు వస్తుంది. ఇవన్నీ అడిగేటోళ్ళు లేడు అనుకున్నావా బిడ్డ? తిన్నది మొత్తం కక్కిస్తాం, తిన్నది మొత్తం కక్కిస్తాం, నేను ఇంటికి పంపిస్తాం. రోడ్డు వైండింగ్ చేసే బాధ్యత మాది. పండ్లను, కూరగాయలను, రోడ్డు మీద బతికేటోళ్ళను అందరినీ గుండెలో పెట్టుకొని చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇక్కడ 3వ తరగతి నుంచి ఈ ఎదురు ఉన్న స్కూల్లో ఇంటర్మీడియట్ వరకు ఇక్కడనే చదువుకున్నాడు. కొడంగల్ తర్వాత కొడంగల్ ఎంత డెవలప్ చేస్తాడో దాని తర్వాత ఆయన చదువుకున్న వనపర్తిని కూడా అంత డెవలప్ చేస్తాడు. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇచ్చింది మనకు. 6 గ్యారంటీలు ఆల్రెడీ 5 గ్యారంటీలు చేసినాం. మీరు ఏడ చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఎక్కడ చేసిండ్రు అంటాడు ఆయన. అన్ని చేసినాం. మేము అన్ని చేయడం తెలుసు మాకు, ఎట్లా చేయాలో తెలుసు, అభివృద్ధి ఏం చేయాలో తెలుసు, ఇంజనీర్లతో ఎట్లా మాట్లాడాలో తెలుసు, వనపర్తి ప్రజలతో ఎట్లా మాట్లాడాలో తెలుసు. మేము అన్ని చేస్తాం. ఇప్పుడు నీకు రెస్ట్ ఇచ్చిన నువ్వు ఇంటికో. దాంతో పాటు మొన్న రాహుల్ గాంధీ గారు మళ్ళీ 5 గ్యారంటీలు ప్రకటించిండు. ఆ 6 గ్యారంటీలు, ఈ 5 గ్యారంటీలు మనం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇంటింటికి తీసుకెళ్లి ఒక్క నెల రోజులు మనం కష్టపడితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరవ మల్లు రవి గారిని గెలిపిస్తే ఆయన పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మల్లు రవి గారు మినిస్టర్ అవుతారు. మల్లు రవి గారు మినిస్టర్ అయితే వనపర్తి పట్టణాన్ని నాకు ఇచ్చిన 25 ఏళ్లతో పాటు 50,000 మెజార్టీ ఆయనకి ఇస్తే ఆయన మనకు వనపర్తికి రైల్వే లైన్ తీసుకొస్తాడు. గౌరవ జూపల్లి గారు చూసుకుంటారు. దాంతో పాటు ఇక్కడ నల్ల చెరువు ఉంటది. నల్ల చెరువు నేను కాంట్రాక్టర్ అప్పుడు 8 ఏళ్ల కిందట నల్ల చెరువు నేనే చేసిన. నల్ల చెరువుకు, తాళ్ల చెరువుకు, అమ్మ చెరువుకు తేడా గమనించండి వనపర్తి ప్రజలు. అది చెక్కు చెదరకుండా ఉంది. ఈయన చేసిన 3 చెరువులకు బిల్లులు ఎప్పుడైనాయి, ఎంత అయినాయి, నల్ల చెరువుకు ఎప్పుడైనాయి ఆలోచన చేయాలి. దాంతో పాటు డబల్ బెడ్రూమ్లు ఇచ్చిండా మనకి ఎవరికన్నా? ఎవరికి ఇచ్చిండు? ఎవరికి ఇచ్చిండు? దొంగ టిప్పు తీసి దొంగ నాయకులకు, ఇంట్లో పనిచేసేటోళ్లకు, పక్కింట్లో పనిచేసేటోళ్లకు, వేరే వాళ్లకు అందరికీ ఆయన చెంచాలకు ఇచ్చిండు. డబుల్ బెడ్రూమ్ల పేరు మీద ఎంత మోసం జరిగింది వనపర్తి నియోజకవర్గాలు అంటే, దమ్ము ధైర్యం ఉంటే బీఆర్ఎస్ పార్టీకి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన వాళ్ళకు మీరు ఓటు అడగండి, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఓట్లు అడుగుతుంది. మీకు నైతిక హక్కు లేదు ఓటు అడిగేనికే. దాంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకు 3500 ఇండ్లు ఫస్ట్ ఫేజ్ కింద వనపర్తికి నా దగ్గర ప్రొసీడింగ్ కూడా ఇచ్చిన్నాడు. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి జూన్ తర్వాత ఇండ్లు లేని అందరికీ ఇండ్లు చేసుకున్నాం, రోడ్డు వైండింగ్ చేసుకున్నాం, అన్ని కార్యక్రమాలు చేసుకున్నాం. దాంతో పాటు నీళ్ల గురించి మాట్లాడతాడు ఆయన. కాంగ్రెస్ వస్తే కరువు వచ్చిందట, నీళ్ళు ఆయన తెచ్చిండా? బుద్ధారం లెఫ్ట్ కెనాల్ మేఘారెడ్డి చేసిండు, బుద్ధారం రైట్ కెనాల్ మేఘారెడ్డి చేసిండు, కానాపల్లి డైవర్షన్ మేఘారెడ్డి చేసిండు, కాన్చెరు కాలువ మా తమ్ముడు చేసిండు. కష్టం మాది, సుఖం నీది. బిడ్డ మొత్తం బిల్లులన్నీ దొబ్బేసి నాశనం చేసి నీళ్లు మేం తెస్తే నీళ్ళు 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 నువ్వు పెట్టుకున్నావు. ఆ దానికి బిల్లులు ఎప్పుడు వచ్చినాయి, దాని కథ ఎప్పుడైంది? నేను అట్లా మాట్లాడితే ఎలక్షన్ల ముందల నువ్వు మేస్త్రి అన్నాడు. సరే మేస్త్రి నేనే వనపర్తి ప్రజల కోసం, మరి నీవేం చేసినావు? వనపర్తి ప్రజల కోసం నేను మేస్త్రి పని చేస్తా, బర్రెల పాలు పిండుతా, కూలి చేస్తా, కానీ కబ్జాలు చేయను, తప్పు చేయను. ఎలక్షన్ల ముందు ఇదే చౌరస్తాలో చెప్పిన, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, 5 సంవత్సరాలు మీ ఇంట్లో బిడ్డలాగా, మీ ఇంట్లో కొడుకులాగా ఒక్క మాటలు చెప్పాలంటే వనపర్తి నియోజకవర్గంలో పెద్ద జీతగాడిలాగా పనిచేసి నీతికి నిజాయితీకి పలానా ఎమ్మెల్యే ఎట్లా ఉంటాడో అట్లా ఉండి చేసే బాధ్యత నేను తీసుకుంటా. దాంతో పాటు గవర్నమెంట్ పడిపోతుంది అంటాడు. నిన్ననో మొన్ననో వేరే వాళ్ళ దగ్గర అన్నాడట, గవర్నమెంట్ పడిపోతుంది, కాంగ్రెస్ వీక్ అవుతుంది. వనపర్తి ఎమ్మెల్యేతో పాటు 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క ఎమ్మెల్యే టచ్ అయిపోయినా నువ్వు. మేము ఎంత నిజాయితీగా ఉన్నామో, కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద గెలిచినాం, కాంగ్రెస్ పార్టీకి చచ్చిపోతాం, పార్టీ మారే సమస్య లేదు, కాంగ్రెస్ పార్టీలో ఉంటాం మేము, గుర్తుపెట్టుకోవాలి. దాంతో పాటు ఈ ఓటుకి ఎంత విలువైందంటే మన పార్లమెంట్ ఓటు మల్లురావు గారికి మన రేవంత్ రెడ్డి గారు కూడా ఓటేస్తారు తెలుసా మీకు? అచ్చంపేటలో ఉంటారు, కొండారెడ్డిపల్లి ఊరు ఆయనది. మల్లురవి సార్కు రేవంత్ రెడ్డి గారు వేస్తారు, జూపల్లి కృష్ణారావు సార్ వేస్తారు, నేను వేస్తాను. మీరందరూ ఓటేసి పెద్ద ఎత్తున మెజార్టీ ఇస్తాను. మాట ఇద్దామా సార్కు? ఇద్దామా? ఒక్కసారి చేతులు ఎత్తండి మరి. ఓకే, ఆ సార్కు మనం నాకు 25,000 మెజార్టీ వనపర్తి నుంచి ఇస్తే మన జూపల్లి కృష్ణారావు సార్ కానీ, మల్లురవి సార్ కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ వనపర్తిలో ఇంత మెజార్టీ ఇచ్చిండ్రు కాబట్టి వనపర్తిని పెద్ద ఎత్తున డెవలప్ చేయాలని వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి మీ అందరి తరఫున నేను మల్లురవి సార్ గారికి గ్యారంటీ ఇస్తూ మీ అందరికి మళ్ళొక్కసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నా. నెల రోజులు కాంగ్రెస్ పార్టీ కోసం మీరు కష్టపడితే ఎంపీ అభ్యర్థికి మనం ఎంత మెజార్టీ ఇస్తే దాని తర్వాత జరగబోయే ఎమ్మెల్సీ మన సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ కానీ, మున్సిపాలిటీ ఎలక్షన్స్ కానీ, జెడ్పీ ఎలక్షన్స్ కానీ వాళ్ళు దరిదాపులో మనకు నామినేషన్ వేయడానికి కూడా రారు. కాబట్టి మనం అంత పెద్ద ఎత్తున కష్టపడాల్సి ఉంటుంది. మీరందరూ ఆ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much. ఇప్పుడు జై.